ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కేవలం దుష్ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని, ప్రజలను మిస్లీడ్ చేసే ఇన్ఫర్మేషన్ని, దీని మీద ఆధారపడి మాత్రమే రాజకీయ పార్టీలు, మీడియా సంస్థలు ఆధారపడి వాళ్ళ మనుగడ సాధిస్తున్నాయా అని అంటే చాలాసార్లు అవుననే అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు మాట్లాడే మాటలేంటో, వాళ్ళు ప్రచారం చేసే వార్తలేంటో ఒక్క ముక్క కూడా అర్థం కాదు. బేసిక్గా విశాఖ పోర్టుకి ఇరవై ఐదు వేల కిలోల కొకైన్ అనేది వచ్చింది. ఆ కొకైన్ ఇంటర్పోల్ నుంచి సిబిఐకి మెసేజ్ వచ్చింది. అది సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ అనే ఒక కంపెనీ దగ్గరకు వచ్చి చేరింది. ఆ కంపెనీ మీద తీవ్రమైన అలిగేషన్స్ ఉన్నాయి. జగన్మోహన్ గారి సర్కారు వచ్చిన తర్వాత సర్చ్ చేసింది, సీజ్ చేసింది. వాళ్ళను సీజ్ చేసినప్పుడు, దాని మీద కేసు పెట్టినప్పుడు అది Chandrababu గారి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ కంపెనీ కాబట్టి దాని మీద కక్ష సాధిస్తున్నారు అని చెప్పి అప్పుడు కొన్ని మీడియా సంస్థలు, పార్టీలు కూడా గగ్గోలు పెట్టాయి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిబంధనలు కూడా ఉల్లంఘిస్తున్నారని చెప్పి సీజ్ చేశారు. సరే, ఇప్పుడు మళ్ళీ అది వార్తల్లోకి వచ్చింది. రెండు వేల పదహారులో వాళ్ళ మీద కేసు పెట్టినప్పుడు యుఎస్లో కేసు జరిగిన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ కార్యకలాపాలు అయితే యథేచ్ఛగా సాగాయి. ఇవన్నీ కళ్ళ ముందు కనిపించే నిజాలే. అండ్ ఎప్పుడైతే ఇది ఆ కంపెనీకి లింక్ ఉన్న ఈ ఇరవై ఐదు వేల కిలోల కొకైన్ దొరికిందో ఒక్కసారిగా వాళ్లకు దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి ఉన్నటువంటి బంధుత్వాలు, వ్యాపార సంబంధాలు, జగ Chandrababu గారితో దగ్గర మనుషులకు ఉన్నటువంటి సంబంధాలు ఇవన్నీ బయటపడి పిక్స్ రూపంలో బిచ్చలు విడిగా చలామణి అవుతూ ఉన్నాయి. ఆ కంపెనీ ఎండి వీరభద్రం చౌదరి అయితే వాళ్ళ కొడుకు సిఇఓ కోటయ్య చౌదరి, ఆ కోటయ్య చౌదరి లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్న ఫోటోలు, అండ్ ఆయన ఇంకెవరో సత్యమా సత్యానా దాచమర్ల దామచర్ల సత్యాన ఏదో ఉంది. అతను Chandrababu నాయుడు గారితో ఆయన ఉన్నవి చాలా క్లోజ్గా ఉన్నవి, క్లోజ్ సర్కిల్లో ఉన్నవి, రకరకాల ఫోటోలు అయితే సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అండ్ ఈ కంపెనీకి వ్యాపార సంబంధాలు అటు పురంధరేశ్వరి గారితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర ఉండేసరికి ఇది ఒక పొలిటికల్ టర్న్ తీసుకుంది. ఇది పొలిటికల్ టర్న్ తీసుకున్నప్పుడు దీన్ని డిఫెన్స్ చేసుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ చేస్తున్న కొన్ని ట్వీట్లు, వాళ్ళు ప్రసారం చేస్తున్న కొన్ని వార్తలు నిజంగానే ఆశ్చర్యం కలిగిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, విజయసాయి రెడ్డి గారితో ఎవరో కూనం పూర్ణచంద్ర అని ఎవరో ఒక వ్యక్తి నిలబడి ఉన్న ఫోటో ప్రచారం చేస్తున్నారు. అంటే కూనం వీరభద్ర చౌదరి, కూనం కోటయ్య చౌదరి, కూనమేనా కోటయ్య చౌదరి, వీళ్ళు పట్టుబడ్డారు, వీళ్ళతో మిగిలిన వాళ్ళకు వ్యాపార సంబంధాలు ఉన్నాయి ప్రధాన పార్టీలకు అని అంటే కూనం ఇంటి పేరు ఉన్న వాళ్ళు అందరూ వాళ్ళ బంధువులేనా, లేకుంటే కూనం ఇంటి పేరు ఉన్న వాళ్ళందరూ వాళ్ళతో సంబంధాలు ఉన్నట్లేనా? ఇప్పుడు విజయసాయి రెడ్డి దగ్గర ఎవరో కూనం పూర్ణచంద్ర ఎవరో వైసీపీలో ఉన్న వ్యక్తి ఉన్నాడు, వాళ్లకు వీళ్లకు సంబంధం ఎక్కడ? అంటే ఇక తెలుగుదేశం పార్టీ డిఫెన్స్ గేమ్, ఇంకా కూనం ఇంటి పేరు ఏడున్నా వాళ్ళందరినీ తీసుకొని ఆ ఫోటోలు ప్రసారం చేయడం ఏమొస్తుంది? ఏమొస్తుంది దానివల్ల? ఏమన్నా అర్థం పర్థం ఉందా?
ఇప్పుడు Chandrababu నాయుడు గారితో వాళ్ళు ఎందుకు క్లోజ్ ఉన్నారో వివరణ ఇచ్చుకోవాలి. పురంధరేశ్వరి గారికి సంబంధించిన వాళ్లకు, వాళ్ళ దగ్గర వాళ్ళకు ఆ కంపెనీతో వ్యాపార సంబంధాలు ఉన్నాయా లేదా క్లియర్ చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించి వాళ్ళతో ఉన్న ఫోటోలు విచ్చలవిడిగా సర్క్యులేట్ అవుతున్నాయి, అది అది నిజమా కాదా, వాళ్ళతో సంబంధాలు ఉన్నాయా లేదా క్లియర్ చేసుకోవాలి. కూనం ఇంటి పేరున్న వాళ్ళు ఎవరు విజయసాయి రెడ్డి పక్కన నిలబడితే అది సర్క్యులేట్ చేస్తే ఏమన్నా అర్థం పర్థం ఉందా? అంతేకాదు, ఇంకా ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, ఏం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి tdp అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి బ్రదర్స్ అంటే రాజశేఖర్ రెడ్డి గారికి స్వయాన పెద్దన్న, అంటే పెద్దన్న తర్వాత రాజశేఖర రెడ్డి గారు, అంటే రాజశేఖర రెడ్డి గారిని అన్న అన్న కుమారులు వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి అని ఉంటారు. వీళ్ళు ఫారిన్లో అంటే ఆఫ్రికన్ కంట్రీస్లో ఏవో వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఈ తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టిన పోస్ట్ ఏంది? ఏం తా జగన్ మీ తమ్ముళ్ళు ఆఫ్రికన్ కంట్రీస్లో చేస్తున్న సారా వ్యాపారం ఎట్లుంది అని చెప్పి ఆ వాళ్ళ కంపెనీ ఏదైతే ఉందో కంపెనీలో వెబ్సైట్లో నుంచి ఏదో ఒక పేజీ తీసుకొని వరకే ఏం లేదు చూసేవానికి ఏదో ఉందనుకోవాలని వాళ్ళకు వ్యాపారం చేసే పేజ్ తీసుకొని మీ తమ్ముళ్ళకి ఏమైనా సంబంధం ఉందా, బ్రెజిల్ నుంచి వచ్చిందా అంత కనుక్కో అని చెప్పి ఏం అర్థం పడతాం లేదు, సంబంధమే లేదు. ఏం సంబంధం లేదంటున్నా, ఇక్కడ దొరికిన దానికి ఆ పోస్టుకి సంబంధం లేదు. మరి ఎందుకు పెట్టారు అంటే డిఫెన్స్లో పడ్డారు. ఆ కంపెనీకి వీళ్ళకు ఉన్నటువంటి దగ్గరి సంబంధాలు ఒక్కసారిగా సర్క్యులేట్ అయ్యేసరికి డిఫెన్స్లో పడి ఎదుటి వాళ్ళ మీద ఏదో ఒక తప్పుడు ప్రచారం చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారి బ్రదర్స్ ఆఫ్రికన్ కంట్రీస్లో వ్యాపారాలు చేస్తున్నారు అనుకుందాం. అంటే జగన్ సీఎం అయిన తర్వాత చేస్తున్నారు, వాళ్ళు ఎవరి నుంచో చేస్తున్నారుగా చేస్తున్నారుగా పోనీ ఇవేమన్నా వచ్చింది ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి వచ్చా, బ్రెజిల్ నుంచి. బ్రెజిల్ సౌత్ అమెరికా రా బాబు, కనీసం వీళ్ళకి ఎవరికైనా ఆ పోస్ట్ పెట్టినోడికి తెలుసా బ్రెజిల్ సౌత్ అమెరికా రా బాబు? అసలు ఆఫ్రికన్ కంట్రీస్కి సౌత్ అమెరికాకి సంబంధం ఎక్కడుందిరా? సౌత్ అట్లాంటా ఓషన్ దాటాలి కదరా బాబు, ఏమన్నా కాసింత జ్ఞానం అన్న పెంచుకోవచ్చు కదా. బ్రెజిల్లో సౌత్ అమెరికా నుంచి నువ్వు ఆఫ్రికన్ కంట్రీస్కి వెళ్ళాలంటే సౌత్ అట్లాంటా ఓషనే దాటాలి కదరా బాబు. ఎక్కడ సంబంధం ఉంది? వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి బ్రెజిల్ నుంచి ఇది రావడానికి వాళ్ళ పేర్లు పెట్టి, ఇప్పుడు కంపెనీ ఉంది, వాళ్ళు పెట్టిన ప్రొఫైల్, కంపెనీలో ఏముంటుంది, డైరెక్టర్ల పేర్లు, డైరెక్టర్ల ప్రొఫైల్ ఉంటుంది. So Y S Anil Reddy, Y S Sunil Reddy వీళ్ళ ప్రొఫైల్, వాళ్ళ కంపెనీ. ఆ పేజ్ తీసుకొని వచ్చి ట్వీట్ చేస్తే ఏమవుతుంది రా బాబు? ఇప్పుడు అది YUVA TV అని ఉంది, యువా టీవీలోకి వచ్చేసి ఏదైనా ఒక పేజ్ ఉంటుంది అనుకుందాం, ఆ పేజ్ చేసేసి మీరు ఇది అని చెప్పి ఇంకా నాకేదో సంబంధం లేనిది ఏమంటారు మ్యాటర్కి ఇది లింకు చేస్తే ఏమొస్తుంది రా అయ్యా? ఏమైనా సంబంధం ఉందా అంటే పూర్తిగా డిఫెన్స్ గేమ్ ఆడుతూ ఉన్నారు.
ఒక్కసారిగా ఈ పిక్స్ వీళ్ళకున్న సంబంధాలు బయటకు వచ్చేసరికి దాన్ని కౌంటర్ చేసుకోలేక, వాటిని కొట్టి పడేయలేక వీళ్ళు ఆడుతున్న డిఫెన్స్ గేమ్ ఏదైతే ఉందో భలే ముచ్చటగా ఉంది. కూరం ఇంటి పేరున్న వాళ్ళు విజయసాయి పక్కన నిలబడ్డారని ఆఫ్రికన్ కంట్రీస్లో వాళ్ళేదో వ్యాపారం చేసుకుంటుంటే బ్రెజిల్ కొన్ని వేల కిలోమీటర్లు ఉంటుంది రా బాబు, దానికి దీనికి దానికి దీనికి కొన్ని వేల కిలోమీటర్లు ఉంటుంది. ఏందో అర్థం పర్థం ఉండదు, అర్థం పర్థం ఉండదు. పూర్తి డిఫెన్స్లో పడ్డారు. సో ఇంకా మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది కాబట్టి ఇంకెంత తప్పుడు ప్రచారం చేయాలో అంత తప్పుడు ప్రచారం చేసుకోవడం కోసం ఈ విధమైనటువంటి కథలన్నీ పడుతూ ఉన్నారు.